నమస్తే, welcome to N9TV Telugu news. Science ముసుగులో ఖరీదైన కార్పొరేట్ మోసాలు జరుగుతున్న ప్రభుత్వాలు చోద్యం చూడటం అన్యాయమని రాష్ట్ర ప్రజా కాంగ్రెస్ ఆర్పీసీ ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆర్పీసీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ ఎద్దేవా చేశారు. వైద్య విద్య పూర్తిగా కార్పొరేట్ మాఫియా చేతుల్లోకి వెళ్లిపోయిందని, వైద్య విద్యార్థులకు మానవ శరీర అవయవాలు పైన ఆరోగ్య సమస్యలపైన ఆదాయం చేసే విధంగా పాఠ్యాంశాలను బోధించటం లేదని, ఖరీదైన వ్యాపార దృక్పథ కోణంలో వైద్య శాస్త్రాన్ని కార్పొరేట్ శక్తులు వశపరుచుకుంటున్నాయని, వైద్య సిలబస్ ను సైతం వైద్య వ్యాపార సామ్రాజ్యానికి అనుగుణంగా విస్తరించే విధంగా విద్యార్థులకు వైద్య కళాశాలల్లో బోధనలు బోధిస్తున్నారని, రోగాలు తగ్గించడంపై సిలబస్ ను బోధించకుండా ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రులకు ఒక రోగి నుండి లక్షల్లో కాసులు కురిసే విధంగా వాస్తవ వైద్య శాస్త్రానికి అంతుపట్టని వైద్య సేవలు రోగికి జరుగుతున్నాయని, నేడు అనేక మందికి వైద్య శాస్త్రంపై అవగాహన లేకపోయినా చైనా, రష్యా సిలబస్ చదివామంటూ ఆదేశ సర్టిఫికేట్లతో వైద్యులుగా చలామణి అయిపోతూ మనుషుల ప్రాణాలు తీస్తున్నారని, ప్రభుత్వాలు ప్రైవేట్ కార్పొరేట్ ఆసుపత్రుల నిర్వహణలపైన, సౌకర్యాలపైన, నిబంధనలపైన కనీస పర్యవేక్షణ లేకుండానే డిఎం మరియు హెచ్ఓ శాఖలు పనితీరు అంతా అవినీతి కాసులు దండుకోవటంపై ఉన్న ధ్యాస ప్రజల ఆరోగ్య భద్రతా సౌకర్యాలపై లేకపోతుందని ఆయన తీవ్రంగా విమర్శించారు.
వారాంతపు సమావేశానికి చేసినటువంటి పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రధానంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రధాన అంశం ఏంటంటే, ఈ రాష్ట్రంలో సగటు మనిషి ఈరోజు బ్రతకడం అంటే ఎంత కష్టంగా ఉందో, ప్రభుత్వాలు పథకాలు ఇచ్చాం, అవి ఇచ్చాం, ప్రజలకి చాలా మేలు చేస్తున్నాం అని రాజకీయ ప్రచారాన్ని చేసుకోవడం తప్ప ఈరోజు ప్రతి మనిషి ఏదో ఒక ట్యాబ్లెట్ వేసుకోకుండా బ్రతికేటటువంటి పరిస్థితి లేదు. జీవితం అనారోగ్యాలతోనే గడుస్తుంది. ఎందుకంటే ఈ మార్కెట్లో లభ్యమయ్యేటటువంటి ప్రతి వస్తువు కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది. త్రాగే నీరు దగ్గర నుంచి గాలి, ఇండస్ట్రియల్ పొల్యూషన్ కావచ్చు, రివర్ వాటర్ పొల్యూషన్ కావచ్చు, అలాగే మాల్స్లో దొరికేటటువంటి ప్రతి వస్తువు ఈరోజు పొల్యూట్ అయిపోయింది. వీటి మూలంగా ప్రజల ఆరోగ్యాలు క్షీణిస్తున్నాయి. మీరు ఈరోజు చెప్పేటటువంటి కలబుల కబుర్లన్నీ కూడా మనిషి బ్రతకడానికి పనికిరావడం లేదు. ఈరోజు ఒక టెస్ట్ చేయించుకోవడానికి బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్లు, లివర్ టెస్ట్లు, అలాగే ట్రైగ్లైసిస్, HbA1c, ఏ టెస్ట్ చేసుకున్నా ఈ ఏరియాలో ఒక టెస్ట్ చేయించుకుంటే మరలా ఇంకో ల్యాబ్కి వెళ్తే ఆ రేటు వేరేగా ఉంటుంది, ఇంకో దగ్గర ఇంకో రేటు ఉంటుంది. మేము గవర్నమెంట్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈ ల్యాబొరేటరీ టెస్టులు అన్నీ కూడా ఒక సీలింగ్ పెట్టండి, ఒక నియంత్రణ పెట్టండి. ప్రతిదానికి ఈ రేటు కన్నా ఎక్కువ ఉండకూడదు అని ప్రభుత్వం ఒక సర్క్యులర్ జారీ చేయండి. ఎందుకంటే ఈ ల్యాబొరేటరీ టెస్టులతోని అలాగే ప్రైవేట్ హాస్పిటల్స్లోని ప్రజలు విపరీతంగా దోపిడీకి గురవుతున్నారు. వాళ్ళు అసలు హాస్పిటల్కి వెళ్తే ఒక రోజు పోతుంది. అలాగే వాళ్ళ కష్టార్జితం సుమారు 2-3 నెలలు సంపాదించుకున్న కష్టార్జితం అంతా ఆ ఒక్కరోజు వాళ్ళకి దారపోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రులకు వెళ్ళేటటువంటి జనం చాలా తక్కువ. కారణం ఏంటంటే ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యం చేసేటటువంటి డాక్టర్లు లేరు. ఉన్నా వాళ్ళ జీతాలు తీసుకోవడానికి మాత్రమే ఆ డాక్టర్లు ఉన్నారు. ప్రభుత్వ జీతాలు తీసుకోవడానికి మాత్రమే డాక్టర్లు అని చెప్పుకుంటారు. వాళ్ళు చేసే ఉద్యోగం కూడా ఒంటి గంట దాటితే హాస్పిటల్లో ఉండరు. కానీ ఇవన్నీ కూడా ప్రజలు చాలా ఘోరమైనటువంటి ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రజల్ని దోపిడీకి గురి చేస్తున్నారు. మీరు ఒక పక్కనే పథకాలు ఇస్తున్నాం అని చెప్పుకుంటూ మరో పక్కనే ప్రజల కష్టార్జితాన్ని, శ్రమని దోచుకోవడానికి ప్రభుత్వాలు ఈరోజు ఏ ప్రభుత్వం అయినా అంతే. ఇప్పుడు వ్యాపారస్తులందరూ కూడా రాజకీయ వ్యాపార రంగంలో గెలిచి అసెంబ్లీకి వెళ్ళారు, కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు, అలాగే వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటారు. ప్రజలకు సేవలు ఎందుకు చేస్తారు అనేది మనం ఒకసారి ఆలోచించుకోవాలి. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సుదీర్ఘ లక్ష్యం ఈ సమాజానికి, అలాగే ప్రజలకి, బాధిత ప్రజలకి ఒక బాధ్యత కలిగినటువంటి ఒక సెక్యులర్గా మనిషి జీవితాన్ని ముందుకు నడిపించాలనే ప్రధాన దృక్పథంతో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. అలాగే ప్రభుత్వానికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి రిటర్న్గా ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది. ఈ ల్యాబొరేటరీ టెస్టులు అలాగే ప్రభుత్వ ఆసుపత్రుల్లో కొన్ని వైద్యాలకు సంబంధించి ఒక రేటుని నిర్ణయించి దానికి తగినటువంటి ఓ సర్క్యులర్ని అమలు చేయమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
3.